మనందరికీ తెలుసు, బంగ్లాదేశ్ అనే ఒక దేశం మన భారతదేశం యుద్ధం చేసి వాళ్ళని విడిపించి అక్కడ ఉన్న హిందువుల కోసం, అక్కడ ఉన్నటువంటి సెక్యులర్ ముస్లిమ్స్ కోసం ఇచ్చినటువంటి దేశం. అటువంటి దేశంలో ఈరోజు రాడికల్ ఇస్లామిక్ ఉగ్రవాదులు ఎంత దారుణంగా మన హిందూ మహిళల్ని రేప్ చేసి సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కూడా కనుమరుగు చేయాలని చెప్పి ఏ విధంగా చేస్తున్నారో మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. ప్రతి గత 2 నెలలుగా ఎప్పుడైతే షేక్ హసీనా గారు బంగ్లాదేశ్ నుంచి పారిపోయారంటే దేశ ప్రధానమంత్రే పారిపోయినటువంటి దారుణమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి ఒక దేశం మనకి ఎక్కడా కూడా మన ప్రపంచ దేశాల్లో మనం ఎక్కడా కూడా చూడలేదు. అటువంటి పరిస్థితుల్లో దేశ ప్రధానమంత్రే పారిపోయిందంటే ఒక సామాన్య హిందూ, ఒక సగటు హిందూ పరిస్థితి ఏంటనేది మనం ఆలోచించాలి. అదేవిధంగా ఇస్కాన్ అనే సంస్థ ప్రపంచ వ్యాప్తంగా ఒక హరినామ సంకీర్తనని, అదేవిధంగా హరే కృష్ణ మహామంత్రాన్ని ఉపదేశిస్తూ శాంతియుతంగా సనాతన ధర్మం యొక్క వ్యాప్తి చేస్తుంది. ఏ రోజు ఇస్కాన్ అనే సంస్థ కానీ, ఆ యొక్క సంస్థలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఏ రోజు కూడా, ఏ రోజు హాని తలపెట్టినటువంటి ఇస్కాన్ సంస్థలో ఉన్నటువంటి వ్యక్తులను అరెస్ట్ చేయడం అనేది చాలా సిగ్గుచేటు.
బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల్ని కాపాడతారని, వారి యొక్క విముక్తి కోసం కాపాడతారని మనస్ఫూర్తిగా ప్రధానమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల పరిస్థితి చూసేనా మన భారతదేశంలో హిందువులు ఐక్యంగా లేకపోతే రేపు భారతదేశంలో కూడా అటువంటి పరిస్థితే వస్తుంది. అందుకనే ఏక్ హై తో సేఫ్ హై, ఏక్ హై తో ఏక్ హై తో ఏక్ హై తో గుర్తుపెట్టుకుని మనందరం ఐక్యంగా ఉంటేనే రేపు మనకి భవిష్యత్తు.
సేఫ్ హై. సేఫ్ హై. సేఫ్ హై.
లేకపోతే మనం శాంతియుతంగా ఎప్పుడులాగే ఉంటే మనల్ని లేకుండా చేస్తారు, మన ఉనికి లేకుండా చేస్తారు, మన మందిరాన్ని కూడా లేకుండా చేస్తారు. గత 1200 సంవత్సరాలుగా ఇదే జరుగుతుంది, ఇప్పుడు కూడా ఇదే జరుగుతుంది. ఇస్కాన్ లాంటి ఒక శాంతియుతంగా ఉండేటటువంటి సంస్థలో ఉన్న వ్యక్తుల్ని అరెస్ట్ చేశారంటే ఇక మన హిందువుల పరిస్థితి ఏంటి? మన హిందుత్వవాదుల పరిస్థితి ఏంటి? Save Bangladeshi Hindu.
Save Bangladesh Hindu.
ఏక్ హై తో ఏక్ హై తో హరే కృష్ణ.
ఏక్ హై. హరే రామ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ.